అంటే జనరల్లీ డాక్టర్, ఈ మధ్య ఈ డయాబెటిక్ పేషెంట్స్కి హెవీగా హెయిర్ ఫాల్ అవ్వడము అండ్ కొంతమంది లేడీస్లో నేను గమనించింది సివియర్గా బ్యాక్ పెయిన్ ఉండడము, ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. అసలు వీటి కోసం ఏమైనా జాగ్రత్తలు ఉన్నాయా? ఆర్ ఎల్స్ ఇది నిజమా లేకపోతే అబద్ధమా?
diabetes పేషెంట్‌కి ప్రతి అవయవం మీద ఎఫెక్ట్ ఉంటుందండి. ఈ షుగర్స్ ఎక్కువ ఉన్నందుకు రక్త ప్రసరణ రక్తనాళాలలో తగ్గిపోయి, ప్రతి అవయవానికి సరిగ్గా పోషకాహారాలు అందకుండా ప్రతి అవయవం ఎఫెక్ట్ అవుతది.
ఓకే.
దీంట్లో బ్యాక్ పెయిన్ రావడము, మరియు మీరన్నట్టు కాళ్ళ తిమ్మిర్లు, ఈ నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, హెయిర్ ఫాల్ రావడము, స్కిన్ ప్రాబ్లమ్స్ రావడము diabetes పేషెంట్స్‌కి చాలా కామన్. అందుకని ఇవి నియంత్రించుకుంటందుకు కొద్దిగా మంచి లైఫ్ స్టైల్ ఉండడము, రోజు ఎక్సర్సైజ్ చేసుకోవడము, జంక్ ఫుడ్ తినకపోవడము, మరియు స్ట్రెస్ లేని లైఫ్, అంటే work life and office life balance చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ స్ట్రెస్ వలన మానసిక ఒత్తిడి ఎక్కువైపోయి కూడా షుగర్స్ చాలా పెరిగిపోతున్నాయి.
అవును.
ఈ కౌంటర్ రెగ్యులేటరీ హార్మోన్స్, కార్టిజాల్స్ ఇట్లాంటివి పెరిగిపోయి మన బాడీలో హ్యాపీ కెమికల్స్ అనేటివి కొద్దిగా తగ్గిపోయి, అంటే సెరటోనిన్స్, ఎన్కెఫలిన్స్, ఎండార్ఫిన్స్ అనే ఈ హ్యాపీ కెమికల్స్ అన్నీ తగ్గిపోయి ఈ షుగర్స్ అన్నీ పెరిగిపోతున్నాయండి. అందుకని ఒక బ్యాలెన్స్ లైఫ్ ఉంటే చాలా ఈజీగా మనం షుగర్స్ కంట్రోల్ చేసుకోవచ్చు.
రైట్ డాక్టర్, మీరు చెప్పినట్టు ఇంతకు ముందు అయితే మనం ముందు జనరేషన్ వాళ్ళైతే వాళ్ళకంటే ఒక ప్రాపర్ టైమింగ్ అవన్నీ ఉండేవి.
ఎగ్జాక్ట్.
బట్ మనం ఉన్న ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి వచ్చేసరికి జనరలీ ఒక IT employee or else వేరే ఎక్కడ ఏ ఎంప్లాయ్ చూసినా ఒక నైట్ షిఫ్ట్ అని, ఆర్ ఎల్స్ వాళ్ళకు ఉండే బిజీ బిజీ వర్క్స్ వల్ల ప్రాపర్ డైట్ ఉండట్లే, ప్రాపర్ స్లీప్ ఉండట్లా ఫస్ట్.
ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్.
కానీ అలానే దాన్ని మనం కంట్రోల్ చేసే పరిస్థితి కాదు, ఎందుకంటే మన లైఫ్ స్టైల్ అలా చేంజ్ అయిపోయింది. సో అలాంటి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
చక్కగా చెప్పారండి. ఇప్పుడు మనము మెకానికల్ లైఫ్‌కి ఎక్కువ అలవాటైపోయినాము. అందుకని మనము పడుకునే టైంలో వర్క్ చేసుకుంటున్నాము. లేట్ నైట్ ఫుడ్ తీసుకుంటున్నాము. మరియు ఈ రాంగ్ టైమ్స్‌లో వర్క్ ఉండడం వల్ల ఈ సాఫ్ట్‌వేర్ బీపీఓస్ ఇవన్నీ ఇతర కంట్రీస్ టైమ్స్‌తో వర్క్ చేస్తున్నాయి కాబట్టి ఈ స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతాయి. యాక్చువల్లీ సర్కేడియన్ రిథమ్ అంటే మన బయోలాజికల్ క్లాక్‌కి సంబంధించిన ఈ రొటీన్ అనేది మనము చేంజ్ చేసేస్తున్నాం అనమాట. అందుకని ఈ హార్మోన్స్ మన బాడీలో హార్మోన్ మెటబాలిజం చేంజ్ అయిపోయి ఎన్నో ప్రాబ్లమ్స్‌కి, ఎన్నో డిసీజెస్‌కి దారితీస్తుంది. దీంట్లో ప్రధానంగా diabetes, ఒబెసిటీ, హైపర్‌టెన్షన్ అంటే బీపీ ఇలాంటివి అన్నీ రావడానికి చాలా ఆస్కారం ఉంది.
సో అలాంటి వాళ్ళు ఎలా మార్చుకోవాలి వాళ్ళ లైఫ్ స్టైల్? అంటే ఈవెన్ మనము we can't do, అంటే మనం ఆ టైంని మనం చేంజ్ చేయలేము. సో అలాంటప్పుడు ఆ స్లీప్ లెవెల్స్ మెయింటైన్ చేయడానికి వాళ్ళు ఎలాంటి డైట్ కానీ ఆర్ ఎల్స్ లైఫ్ స్టైల్ అంటే ఎలాంటి చేంజ్ చేయాలంటారు?
స్లీప్ లెవెల్స్ అంటే మనము మినిమమ్ 8 అవర్స్ పడుకుంటే చాలా మంచిది. ఎందుకంటే స్లీప్ అనేది ఒక మన రిజువినేషన్ అనమాట. మన బాడీది రిజువినేషన్ మెకానిజం. అందుకని ప్రతి మనిషికి కొద్దిగా స్లీప్ ఉండడం చాలా ఇంపార్టెంట్. ఒకవేళ 8 అవర్స్ పడుకోలేకపోతే ఎన్ని అవర్స్ పడుకుంటున్నామో మన డీప్ స్లీప్లకు వెళ్తే చాలా మంచిది.
ఓకే.
అంటే రిలాక్స్డ్గా స్లీప్ కావాలి.
ఓకే.
ఓకే, మరి మొబైల్స్, ఫోన్స్ రావడము నైట్ కూడా ఉంటే ఏంటంటే మనకు డిస్టర్బ్ స్లీప్ ఉంటుంది. దీంతో ఈ డిజీజెస్కి కారణమవుతుంది.
ఓకే.
అందుకని పడుకున్నంతసేపు రిలాక్స్డ్గా పడుకోవడము, పడుకునే ముందు కొద్దిగా ఎక్సర్సైజ్ చేసుకొని పడుకుంటే ఇంకొంచెము ఈజీగా పడుకోవచ్చు. ఒక హాట్ వాటర్ బాత్ తీసుకుంటే చాలా మంచిది. ఇలా రిలాక్సేషన్ మ్యూజిక్ అలాంటిది పెట్టుకొని ఒక టీవీస్, ఈ డిజిటల్ డీటాక్స్ చేసుకుంటే చాలా చాలా మంచిది.
రైట్.
మరియు ఇలా యోగ నిద్ర కూడా ప్రాక్టీస్ చేసుకుంటే, అంటే పవర్ నాప్ అంటాం కదా, అది ప్రాక్టీస్ చేసుకుంటే చాలా మంచిదమ్మా.
అవును. సో యాక్చువల్గా డయాబెటిక్స్కి సంబంధించి ఒక డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు డాక్టర్ ఇచ్చే సజెషన్ ఏంటంటే బిఫోర్ 7, అంటే 7 లోపు తినేసి, నైట్ 7 లోపు తినేసి మీ ఫుడ్ అంతా ఆ టైంలో కంప్లీట్ చేసుకోండి 7 to 8 లోపు అంటున్నారు. బట్ ఈవెన్ ఒక నైట్ షిఫ్ట్ చేసే ఒక ఎంప్లాయ్ ఏదైతే ఉంటాడో, బట్ నైట్ మనం మెలకుగా ఉన్నప్పుడు అఫ్కోర్స్ మనకి ఆకలి అనేది వేస్తుంది. ఆ టైంలో ఒక డయాబెటిక్ పేషెంట్ ఎలాంటి ఫుడ్ తీసుకోవచ్చు? అంటే లైట్ ఫుడ్ ఏదో ఒకటి తీసుకోకుంటే నైట్ ఆకలి వేస్తూ ఉంటుంది. సో ఆ టైంలో ఎలాంటి లైట్ ఫుడ్ తీసుకోవచ్చు?
డయాబెటిక్ పేషెంట్స్ నైట్ ఒకవేళ ఆకలి అయ్యి ఏమైనా తినాలి అనిపించినప్పుడు మినిమం అంటే కొంచెం సలాడ్స్ అన్న తీసుకోవచ్చు, లేకుంటే ఏదైనా అటుకులు, పోహా లాంటివి తీసుకోవచ్చు. లైట్ ఫుడ్ తీసుకుంటే ఏమీ ప్రమాదం ఉండదు. హైపోగ్లైసిమియా అంటే ఈ షుగర్స్ తక్కువ ఉండడమే మంచిది కాదు. అందుకని ఆకలి అయినప్పుడు ఒకవేళ నైట్ తినాలనిపించినప్పుడు కొద్దిగా తింటే ఏమీ ప్రాబ్లం లేదు.
రైట్. డాక్టర్, మనం చూస్తున్నాం ఈ మధ్య చాలా మందికి కూడా అంటే ఎన్ని లెవెల్స్, ఎంతవరకు లెవెల్స్ ఉన్నాయని పక్కన పెడితే జనరల్లీ ఒక ఇన్సులిన్ అనేది జస్ట్ క్యాజువల్గా వాళ్ళకి సజెస్ట్ చేస్తూ వస్తున్నారు. బట్ ఈ ఇన్సులిన్ సజెస్ట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అండ్ ఇన్సులిన్ వల్ల బాడీకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
చక్కటి ప్రశ్న అండి. ప్రతి పేషెంట్ అడుగుతుంటారు, డాక్టర్ త్రివిక్రమ్ ఇన్సులిన్ కంపల్సరీయా అని. ఏంటంటే ఇన్సులిన్ యాక్చువల్గా డయాబెటీస్కి మంచిదే. ఎందుకంటే మన క్లోమగ్రంథిలోని ఇన్సులిన్ సెక్రీషన్ తగ్గిపోతుంది, లేకుంటే ఇన్సులిన్ అనేది సరిగా పనిచేయదు కాబట్టి ఈ diabetes రావడానికి కారణమవుతుంది. అందుకని ఇన్సులిన్ తీసుకుంటే మంచిదే. కానీ కొందరికి ఇన్సులిన్ కుచ్చుకోవడం ఈ ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి, ఈ నీడిల్ ఫోబియా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనము లేటెస్ట్ టెస్ట్లు వచ్చాయి. కంపల్సరీగా ఒక డయాబెటిక్ పేషెంట్కి ఇన్సులిన్ ఇవ్వాలనా లేదా తెలుసుకుంటందుకు C-పెప్టైడ్ టెస్ట్ అని, సీరం ఇన్సులిన్ టెస్ట్ అని కొన్ని అడ్వాన్స్ టెస్ట్లు వచ్చాయి. ఆ టెస్టులు చేసుకొని కూడా బాడీ అంటే ప్యాంక్రియాస్ కండిషన్ ఎలా ఉంది, islets of Langerhans cells ఉంటాయి కదా, దాన్ని బట్టి బీటా సెల్స్ ఎలా పనిచేస్తున్నాయి, అవన్నీ టెస్టులు చేసుకోవచ్చండి. అందుకని లేటెస్ట్గా మనకు ప్రతి పేషెంట్కి ఇన్సులిన్ ఇవ్వాలన్నా లేకుంటే ఇన్సులిన్ లాగా పనిచేసే ట్యాబ్లెట్స్ కూడా వచ్చాయి కాబట్టి ఇప్పుడు మనము మరీ భయం ఉన్న వాళ్ళకు ట్యాబ్లెట్స్తో కూడా కంట్రోల్.
ఓకే. అంటే కేవలం భయం.